హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, రేపే మనకి జనవరి 29న చొల్లంగి అమావాస్య, దీన్నే మౌని అమావాస్య అంటారు. అతి శక్తివంతమైన ఈ అమావాస్య రోజు సో పాటించవలసిన నియమాలేంటి, పరిహారం ఏంటి, రెండు రకాలుగా పరిహారం చెప్పబోతున్నాను. అంటే మీకు లాస్ట్ ఇయరే చెప్పాను కదా, కడియం ధరించినట్లయితే చాలా చాలా శుభప్రదమని. దారంతో చేసే పరిహారం కూడా అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదు. స్నానాన్ని ఎలా ఆచరించాలి, కడియాన్ని ఏ గడియల్లో ధరించాలి అన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఇంతటికీ మనకి అమావాస్య గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? బుధవారంతో కలిసి వస్తుంది, పైగా శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తున్న అద్భుతమైన ముహూర్తం. సో లక్ష్మీ పూజ ఎప్పుడు చేసుకోవాలి, కడియధారణ ఎప్పుడు చేసుకోవాలని వీడియోలో తెలుసుకుందాం. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మనకి చొల్లంగి అమావాస్య టైమింగ్ 28న ఈవినింగ్ టైంలో 7:35కి రాత్రి సమయంలో మొదలవుతుంది చొల్లంగి అమావాస్య గడియలు. రేపు మనకి 29న 6 గంటల కల్లా 6 గంటల 5 నిమిషాలకి అమావాస్య గడియలు సమాప్తమవుతుంది. అంటే ఇప్పుడే మనకి అమావాస్య గడియలు స్టార్ట్ అయిపోయింది అన్నమాట.
ఇంట్లో మనం మెయిన్గా పాటించవలసినవి 5. 1 ముహూర్తం, 2 దీపం, 3 స్నానం, 4 కడియం, 5 మౌనవ్రతం. సో ఈ తమిళియన్స్ అందరూ కూడా తై అమావాస్య అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్గా పితృదేవతలకి అంతా కూడా పితృదేవతల శాపాలున్నా పితృదేవతల దోషాలున్నా కూడా వాళ్ళందరూ కూడా తప్పకుండా తర్పణాలు వదలండి. అవన్నీ కూడా మార్నింగ్ 8 గంటల 2 నిమిషాల పైన, అంటే ఒక 8 గంటల 10 నిమిషాలకి స్టార్ట్ చేసి మార్నింగ్ టైంలో అంతా కూడా మీరు పితృదేవతలకి ఏమైనా నైవేద్యాలు చేసి పెట్టే ఆనవాయితీ ఉండాలి. ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ పితృదేవతలకి అమావాస్యకు పూజ చేసుకోవాలి. మార్నింగ్ పూజలన్నీ కూడా మీరు పితృదేవతలకి చేసుకోండి. మనకి అమావాస్య పౌర్ణమిలో ఒక అద్భుతమైన శక్తులు భూమికి యాక్టివేట్ అవుతూ ఉంటాయి కదా, అది మొదటగా వాటి పవర్ అనేది వాటర్ పైనే పడుతుంది. ఈ టైంలో మనము నది చాలామంది ఋషులు, యోగులు, సిద్ధులు అందరూ కూడా కుంభమేళాలో కానీ అలాగే ప్రయాగలో చాలా సన్యాసి వ్రతం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా స్నానాలు చేస్తూ ఉంటారు రివర్స్లో. ప్రత్యేకంగా కుంభమేళాలో కూడా చాలా పెద్ద సంఖ్యలో స్నానాల్లో ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ స్నానానికే ఒక పవిత్రత, ఒక పవర్ అనేది ఉంది కాబట్టి. బియ్యం పిండిలోకి కొద్దిగా బెల్లం వేసుకుని దీన్ని పౌడర్ లాగా చేసి మనం నార్మల్గా చెలిమిడి చేస్తూ ఉంటాం కదా, అలా దీపాన్ని పిండి ప్రమదని తయారు చేసుకోండి. సో వీటికి సంబంధించిన యాక్యుప్రెషర్ పాయింట్స్ దగ్గర ఈ గాజులు కానీ బాయ్స్కి వేసే కడియాలు కానీ ఒక ప్రెజర్, ఒక ర్యాపిడ్కి లోనవుతూ ఉంటుంది. దానివల్ల ఏమది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటుంది. అలాగే సైంటిఫిక్గా ఆరోగ్యానికి చాలా మంచిది అని పాతకాలంలో రాజుల కాలంలో కూడా బంగారు కడియాలు, వెండి కడియాలు ఇలాంటివన్నీ కూడా ఉపయోగించేవాళ్ళు. సైంటిఫిక్గా రీజన్ వచ్చి అది. అలాగే మనము ఈ మౌని అమావాస్య రోజున
ఇంకా ఆ పూజ చెయ్యాలంటే కేవలం కడియాలు తెచ్చుకుంటేనే చేసుకోవాలనేమో అనే అపోహతో మళ్ళీ పూజ మిస్ అయిపోతారనే ఉద్దేశంతోనే ఈరోజు చిన్న వీడియోనే మీకు షేర్ చేస్తున్నాను. మౌనవ్రతం అనేది చాలా చాలా పవర్ఫుల్. వీలైన వాళ్ళందరూ కూడా చేసుకోండి. మీరు స్నానం చేసే వాటర్లో పన్నీరు, కొద్దిగా పాలు, పసుపు, అలాగే రోజ్ పెటల్స్ ఉన్నట్లయితే వేసుకోండి. ఎలాగో పూజలకు తెచ్చుకో ఉంటాం కదా, ఒక్క పెటల్స్ వేసుకున్నా చాలు. లేదంటే మనం పన్నీరు కూడా రోజ్తోనే తయారు చేస్తారు కాబట్టి అది వేసుకున్నా కూడా చాలు. సుగంధ పరిమళాలతో స్నానం చేసినట్లు శుక్రవారం రోజున ఎప్పుడు కూడా ఆడవాళ్ళు అలా స్నానం చేస్తే మనకి శరీరానికి లక్ష్మీ యోగం కలుగుతుంది అనేది మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను 1 ఇయర్ బ్యాక్కే. ఈ పోగు దారాలు ఉంటాయి కదా, నార్మల్గా మనకి పత్తి దారం, పత్తి దారం అంటే అందరి ఇండ్లల్లోనూ ఉంటుంది పూజలు చేసే వాళ్ళకి, లేకపోతే షాప్లో తెచ్చుకోండి, ఒక 5 రూపాయలు ఉంటుంది అంతే. ఇలా 9 పోగులతో దారాన్ని సిద్ధం చేసుకోండి. మనం నార్మల్గా వరలక్ష్మి వ్రతంకి చేసుకుంటూ ఉంటాం కదా, అలా 9 పోగులతో దారం సిద్ధం చేసుకొని ఇక్కడ మీరు పసుపు కంటే కూడా ముఖ్యంగా కుంకుమతో దారాన్ని తడుపుకోండి. పసుపు కూడా కొద్దిగా వేసుకోండి శాస్త్రానికి, కుంకుమ ఎక్కువగా వేసి పన్నీటి జలాలతో దీన్ని ఎర్రగా తడుపుకొని దీన్ని అమ్మవారి పటం ముందు మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో మీ కులదైవం ఏ దైవం అయితే మీ ఇంట్లో మీరు ప్రతినిత్యము ఏ దైవాన్ని పూజ చేసుకుంటారో ఆ దైవం దగ్గరే కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు కూడా. ఇది కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా తయారు చేసుకోండి. చక్కగా అమావాస్య గడియల్లో మీరు కంకణాలు పెట్టి పూజ చేసినా, ఇలా దారాలు పెట్టి పూజ చేసినా, తర్వాత మీరు పూజ కంప్లీట్ అయిన తర్వాత దేవుడి దగ్గర నమస్కారాలు చేసుకొని సో దారాలు కట్టుకోండి. ఇంకా
హలో అందరికీ నమస్తే. సో చిన్నపిల్లలకి సున్నిపిండి తయారు చేస్తున్నాను చెప్పాను కదా. సో పెద్దవాళ్ళకి వేరుగా, చిన్నపిల్లలకి వేరుగా. చిన్నపిల్లలది అయితే రెడీ అయిపోయింది. సో చాలామంది చిన్నపిల్లలది అంటే పుట్టిన బర్త్ బేబీస్ నుంచి కూడా ఆర్గానిక్ వేలో పెంచాలని చాలామంది తల్లులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అదైతే సిద్ధమైంది. అలాగే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్తో కూడా స్పెషల్గా ఆయిల్ తయారు చేస్తున్నానని చెప్పాను కదా, అవి కూడా సిద్ధమైంది.
మీలో ఎవరికైనా ఆర్గానిక్ వేలో సోప్సు, సున్నిపిండి, సీకాయి, హెన్న, అలాగే ఇండిగో పౌడర్ లాంటి బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మా అబ్బాయి చేతన్ మీతో మాట్లాడతాడు.